ఆమెను బట్టి సమరయులందరూ దేవుని యొద్దకు వచ్చారు. రెండు దినాలు అక్కడ యేసు ప్రభు అన్నాడు. సమరయులందరూ ప్రభు తట్టు తిరిగారు. దానికి కారణం ఈమె ఒప్పుకోలే, ఈమె పశ్చాత్తాపమే, ఈమె విసర్జనే ఆ రోజు వాళ్ళని కదిలించడానికి కారణమైంది. ఈరోజు నిన్ను బట్టి నీ కుటుంబం కదిలించబడాలా, నిన్ను బట్టి నీ తోటి వారి కదిలించబడాలా, నిన్ను బట్టి నీ రక్త సంబంధికులు కదిలించబడాలంటే మేలు జరిగింది, కాలు నొప్పి తగ్గింది, తలక నొప్పి తగ్గింది, మారు మనసు పొందాం, ఈ చెబితే మారాళ్ళు. మరి ఏం చెబితే మారుతారా అంటే నీ తప్పు వాళ్ళ ఎదుట చెప్పి, అయ్యా నేను నీకప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు మారిపోయానయ్యా ఆ నీ తప్పు గురించి నువ్వు పశ్చాత్తాపడి దాన్ని విడిచిపెట్టే స్వభావం వాళ్ళు చూడగలిగితే ఖచ్చితంగా ప్రభువుని ఆరాధించడానికి వాళ్ళు వస్తారు. అప్పుడు నువ్వు చెప్పే ప్రతి మాట వాళ్ళు వింటారు. వాళ్ళు వినాలి అంటే నీలో ఒప్పుకోల్తలము, పశ్చాత్తాపము, విసర్జించే స్వభావం నీలో ఉండాలి. అంటే నామేనని లేకపోతే విడిచిపెట్టి అప్పుడప్పుడు చూస్తుండు. అలా ఉండకుందరు గాక.